నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం police station sub inspector Kotireddy మరియు స్టేషన్ సిబ్బంది చాముండి టీవీ 2025 క్యాలెండర్ను ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా కోటిరెడ్డి మాట్లాడుతూ అత్యంత వేగంగా వార్తల ప్రసారం చేయడంలో ముందంజలో ఉందని చాముండి టీవీని కొనియాడారు.
జనవరి అంటే మీరు కరెక్టే. జనవరి. ఓకేనా? ఈరోజు మన చాముండి టీవీ యొక్క క్యాలెండర్ని మన పోలీస్ స్టేషన్, మన కొడవలూరు పోలీస్ స్టేషన్లో ఆవిష్కరించబడింది. ముఖ్యంగా ఈ చాముండి టీవీ ప్రజెంట్ యూట్యూబ్ ఛానల్లో కల్లా ఇమ్మీడియట్గా ఏదైనా రెస్పాన్స్ జిల్లా మండలంలో జరిగిన ప్రతి ఒక్కటి మా పోలీసులకి ముందుగానే చేరుస్తున్నందుకు ఈ చాముండి టీవీకి ముఖ్యంగా మా పోలీసు తరఫున, ఈ మండలం యొక్క ప్రజల తరఫున ధన్యవాదాలు.